కావ్య రాజ్ ఎంత చెప్తున్నా కళ్యాణ్ మనసులో అప్పు ఉంది అని చెప్పినా వినిపించుకోదు, అసలు నమ్మదు. వాళ్ళిద్దరి మధ్య స్నేహం తప్ప, అందులోనూ పవిత్రమైన స్నేహం తప్ప ఇంక వేరే ఉద్దేశం లేదు అంటూ కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడుతుంది. సరే, నేను కళ్యాణ్తోనే మాట్లాడి తేల్చుకుంటానని కావ్య అంటుంది కదా. ఇక కళ్యాణ్తో మాట్లాడుతుంది. కళ్యాణ్తో ఎలా మాట్లాడుతుందంటే, ఒకవేళ కళ్యాణ్కి అప్పు మీద నిజంగా ప్రేమ ఉన్నా ఆ ప్రేమను చంపేసుకో అన్నట్టు తెలివిగా మాట్లాడుతుంది. ఎందుకంటే మేమిద్దరం వచ్చి ఈ ఇంట్లో ఎన్నెన్ని మాటలు అంటున్నామో అనిపించుకుంటున్నామో చూస్తూనే ఉన్నావు కదా, మా చెల్లి కూడా అనిపించుకోవడం అవసరమా? మొదలే మా చెల్లిని మీకిచ్చి పెళ్లి చేయాలన్న ప్లాన్లో మేమున్నామంటూ మీ అమ్మ రుద్రాని వీళ్ళందరూ అనుకుంటున్నారు. దాన్నైతే మీరు నిజం చేయకండి, మీరు అలా చేయరు. కానీ చెప్తున్నాను, మీ అన్నయ్య ఏదో అనుకుంటున్నాడు, మీరు కేవలం అప్పు మీద జాలి మాత్రమే చూపిస్తున్నారు కదా అన్నట్టు కళ్యాణ్తో మాట్లాడుతుంది. కానీ రాజ్ మాత్రం ఊరుకోడు. అప్పు కళ్యాణ్ మనసులో ఉందని వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలనుకుంటున్నానని చెప్పడంతో ధాన్యలక్ష్మి కావ్య మీద పడుతుంది. ఇప్పుడేం సమాధానం చెప్తావు, కళ్యాణ్ని పెళ్లి కొప్పిస్తానన్నావు కదా, మరి ఇప్పుడు ఏం చేస్తావో చెప్పు అన్నట్టుగా. ఇక కళ్యాణ్ నిర్ణయం మీదే ఆధారపడి ఉంది. కళ్యాణ్ అప్పు నేను ప్రేమిస్తున్నానని చెప్తాడా, లేదంటే కావ్య మాట్లాడిన మాటలన్నీ గుర్తు చేసుకొని ఇక కావ్యకు అనుగుణంగా మాట్లాడతాడు.